Hi, welcome to R and R Collections అండి. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో TUSSAR soft Silk sarees అయితే చూపిస్తున్నానండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో తస్సర్ ప్యూర్ అండి, ప్యూర్ తస్సర్ సాఫ్ట్ సిల్క్ అండి. మీరు ఒకసారి శారీస్ అయితే చూడండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్తే వెళ్ళిపోదాం, ఓకేనా? ఇదిగోండి, ఫస్ట్ అయితే బాతిక్ డిజైన్ లాగా వస్తుందండి. శారీ అయితే చాలా చాలా బాగుందన్నమాట. అలా బ్లూ కాదు, యాష్ కలర్ అండి. Dark ash and blue colour mixing అనమాట శారీ, ఓకేనా? ఇలా వస్తుంది మనకి. బ్లౌజ్ కూడా సేమ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. బార్డర్లో పళ్ళు వచ్చి ఇలా వస్తుంది, ఓకేనా? పళ్ళు ఇలా జరీ లైన్స్ వస్తుంది, ఓకేనా? శారీ క్లాత్ అయితే చాలా చాలా బాగుందండి. Tussar tussar pure soft silk sarees అండి ఇవి. ఇప్పుడు నేను చూపించే కలెక్షన్ మొత్తము fifteen double nine free shipping అనమాట. Just fifteen double nine free షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. శారీ ప్రైస్ అయితే నైన్టీన్ ఫిఫ్టీ. శారీ ప్రైస్ అయితే నైన్టీన్ ఫిఫ్టీ అండి. మనకి ఆఫర్లో just fifteen double nine free shipping అయితే వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అందులోనే డార్క్ గ్రే కలర్కి ఇలా బార్డర్ అయితే ఇలా వస్తుందండి. శారీ బార్డరు ఇలా వస్తుంది, ఓకేనా? శారీ మొత్తం ఇలా వస్తుంది, ఈ డిజైన్ వస్తుంది. మనకి టూ సైడ్స్ సేమ్ ఈ బార్డరే వస్తుందండి. ఇది వచ్చి హాఫ్ బార్డర్ వస్తుంది, ఇది వచ్చి ఫుల్ బార్డర్ వస్తుంది అనమాట. బ్లౌజ్ దీనికి కూడా రన్నింగ్ వస్తుందండి, ప్లెయిన్ వచ్చి ఇలా వస్తుంది, ఓకేనా? పళ్ళు అయితే ఇలా శారీ మొత్తం లైన్స్ వస్తుంది, ఈ డిజైన్ వస్తుంది పళ్ళు. చాలా అంటే చాలా బాగుందండి. చూడండి ఫ్యాబ్రిక్ ఎంత స్మూత్గా ఉందో, ఓకేనా? నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అందులోనే కొంచెం డార్క్ ఆరెంజ్ లాగా వస్తుందండి, ఓకేనా? ఇదిగోండి ఇలా వస్తుంది శారీ, ఓకేనా? ఇది వచ్చి కింద బార్డరు ఇలా జరీ బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది, పైన కూడా సేమ్ ఈ బార్డరే వస్తుంది. ఇది వచ్చి పళ్ళు, పళ్ళుకి ఇలా మొత్తం జరీ వస్తుందండి. పళ్ళు మొత్తం ఇలా జరీ వస్తుంది, ఓకేనా? శారీ అయితే ఇలా వస్తుంది. నచ్చిన వాళ్ళ స్క్రీన్ షాట్ తీసుకోండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఓన్లీ వాట్సాప్ కాల్ మాత్రమే, అది కూడా శారీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే పిక్స్ పెట్టండి. నెక్స్ట్ ఇందులోనే బ్లాక్, ఓకేనా? బ్లాక్ కలర్ అండి. బ్లాక్కి గోల్డ్ కలర్ బార్డర్, బ్లాక్కి గోల్డ్ కలర్ బార్డర్. ఇదిగోండి ఇలా వస్తుంది. పళ్ళు చూపిస్తాను.
నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా వస్తుంది. ఓకేనా? చాలా అంటే చాలా బాగుంది. మనకి పళ్ళుకి మొత్తం ఇలా జరీ వస్తుంది. పళ్ళుకి ఇలా మొత్తం జరీ వస్తుంది. Black and gold colour combination అండి. చూడండి ఎంత రాయల్ లుక్ వస్తుందో. Just fifteen double nine free shipping. Next ఇది ఒక డిజైన్ అండి. మనకి డిజైన్స్ మారుతుంది, ఫ్యాబ్రిక్ అయితే సేమ్ ఉంటుంది. దీనికి వచ్చి చిన్న జరీ బార్డర్ వస్తుందండి, ఇలా వస్తుంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ మొత్తం ఇలా లోటస్ డిజైన్ వస్తుంది. శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుందండి. ఇదిగోండి ఇలా లోటస్ డిజైన్ వస్తుంది. Blue and grey colour mixing వస్తుంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అందులోనే ఇది వచ్చి డార్క్ మెరూన్ అండి. ఇది హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది డిజైన్ శారీ. ఇది హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ వస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది, బాతిక్ ప్రింట్. మనకి హాఫ్ అండ్ హాఫ్ డిజైన్, కుచ్చుల దగ్గర ఈ డిజైన్ వస్తుందండి. కుచ్చుల దగ్గర ఈ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ ఇదే వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఓకేనా? డార్క్ మెరూన్కి క్రీమ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ చిల్లీ రెడ్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. చిల్లీ రెడ్కి ఇది chilli red brown colour combination. ఇదిగోండి ఇలా చిన్న జరీ బార్డర్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ మెరూన్ వస్తుందండి. ఇదిగోండి డీర్స్ జింకలు వస్తుంది. శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ డార్క్ మెరూన్ కలర్ అండి. Maroon and purple colour combination, చిన్న బార్డర్ వస్తుంది. ఓకేనా? శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చి పైన బార్డర్ అండి, ఇది వచ్చి కింద బార్డర్. ఓకేనా? శారీ కూడా రన్నింగ్ వచ్చి ఈ బార్డర్ అయితే వచ్చేస్తుంది. ఇది కూడా చిన్న బార్డర్. ఓకేనా? ఇలా వస్తుంది. నెక్స్ట్ అందులోనే blue colour, dark grey and blue colour mixing అండి శారీ మొత్తం. ఇది వచ్చి బాటమ్ బార్డర్, ఇది వచ్చి టాప్లో ఈ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇలా డిజైన్స్ వస్తుంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి.
దీంట్లోనే మెహందీ గ్రీన్, ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయండి. Light orange and brick colour combination, black colour combination, green colour combination. ఓకేనా? ఇది వచ్చి పెద్ద బార్డర్. శారీ మొత్తం ఇలా వస్తుంది. ప్యూర్ తస్సర్ ఫ్యాబ్రిక్ అండి. పళ్ళుకి చూపించాను కదా, ఇలా గోల్డెన్ జరీ వస్తుంది. ఇలా వస్తుంది శారీ. చూడండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుందండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. తస్సర్ ఫ్యాబ్రిక్ ఐడియా ఉన్న వాళ్ళైతే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఈ శారీస్ మొత్తం నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది శారీ ప్రైస్ అయితే. మనకి ఆఫర్లో just fifteen double nine free shipping అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నా కలెక్షన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much. Bye.